చూస్తున్నాం మనకు రెండు వేల ఎనిమిది సంవత్సరం DSC లోపల ఎవరైతే అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది అన్న విషయం మనకు తెలిసిందే. సో వారందరూ కూడా ప్రజాభవన్కు మాకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి వారు ప్రజాభవన్ లోపల ఇక్కడ మనకు Chinnareddy planning commission vice chairman Chinnareddy గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం అనేది జరిగింది. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ డేస్ అవుతుంది, ఇంకా ఎప్పుడు మాకు ఇస్తారు పోస్టింగ్ ఆర్డర్స్ అనేది వాళ్ళ ఆందోళనలో ఉన్నారు. ఆల్మోస్ట్ స్కూల్స్ అందరూ కూడా బంద్ చేసినట్టు తెలుస్తుంది. సో వారికి తొందరగా పోస్టింగ్ ఆర్డర్స్లో ఇవ్వనున్నట్టు మామూలుగా చిన్నారెడ్డి గారు కూడా తెలుపుతున్నట్టు తెలుస్తున్నారు. సో ఇక్కడ అభ్యర్థుల మాటల్లో విందాం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
చేయబోతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఇవాళ వీళ్ళందరూ ప్రైవేట్ టీచర్లు సార్, పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రైవేట్ టీచర్గా పనిచేసారు. ఈ ఈ ప్రైవేట్ ప్రైవేట్ టీచర్గా పనిచేసిన తర్వాత ఇప్పుడు వెరిఫికేషన్ అయిన తర్వాత వీళ్ళకి అందరినీ స్కూల్ నుంచి తీసేసి సార్.
ఉన్న ఉద్యోగాలు కూడా పోయినాయి సార్.
రెండు నెలల నుంచి వీళ్ళకి జీతాలు లేదు సార్.
రోడ్ల మీద పడ్డాం
రెండు
ఇప్పుడు రోడ్ల మీద ఉన్నాం సార్
సార్.
నెలల నుంచి, ఒక నిమిషం,
మేము.
మా పరిస్థితి
రెండు నెలల నుంచి వీళ్ళకు జీతాలు లేదు సార్. ప్రైవేట్ టీచర్లు తొలగించారు. వీళ్ళు రూమ్ రెంట్ కట్టుకోలేకపోతున్నారు సార్. వీళ్ళు ఈఎంఐ కూడా ఉన్నాయి సార్, నెల నెల కట్టాల్సినవి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు సార్. మన ప్రభుత్వం జీవితాంతం రుణపడి ఉంటాం సార్. రేవంత్ అన్న నాయకత్వాన్ని ఎప్పుడు మా గుండెలో పెట్టుకుంటాము.
ఒక్కసారి దయించండి సార్. దయించండి సార్.
ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో మాకు వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి షెడ్యూల్, కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటించి మాకు ప్రభుత్వ పాఠశాల పంపాలని మీకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభ్యర్థులను వేడుకుంటున్నాం సార్. అధికారం రెగ్యులర్ కలుస్తున్నాం సార్ మేము. డైరెక్టర్ గారిని కలుస్తున్నాము, ప్రిన్సిపల్ చైర్మన్ గారిని కలుస్తున్నాము, మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
సార్, కాంగ్రెస్ గవర్నమెంట్ జీవితాంతం రుణపడి ఉంటాం, కొంచెం ఆలోచించండి సార్.
కాబట్టి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయి మాకు ఈ వారంలో షెడ్యూల్ ప్రకటిస్తే మేము కూడా మేము మా అందరు ప్రైవేట్ టీచర్గా ఎక్స్పీరియన్స్ టీచర్ సార్ సార్ వీళ్ళందరూ పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నారు.
Sir సార్ వెరిఫికేషన్ టూ టైమ్స్ ఎవరికి జరగదు సార్. మా ఎవరికైనా వెరిఫికేషన్ అయిన తర్వాత వీక్డేస్లో పంపిస్తారు సార్.
ఏ ఉద్యోగస్తులకు కాలేదు సార్.
మాకు టూ టైమ్స్ వెరిఫికేషన్ అయింది టైం.
ఊర్లలో ఏడ జాయిన్ అయినా ఏడ జాయిన్ అయినా అంటే చెప్పుకోలేకపోతున్నాం సార్.
సో డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది మన యొక్క DSC రెండు వేల ఎనిమిదికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రజాభవన్కు నిన్న వచ్చారు. వారు సంబంధిత ముఖ్యంగా ఇక చిన్నారెడ్డి గారు planning commission vice chairman. So ఏదైనా వీళ్ళకు తొందరగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఎట్లాగో ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళ యొక్క రెండు వేల ఎనిమిది లోపల మామూలు ఏమైపోయింది అంటే మనందరికీ తెలిసిందే, అప్పుడు థర్టీ పర్సెంట్ డిఎడ్ వారికి అక్కడ రిజర్వ్ చేశారు. సో దాంతో అప్పుడు ఏంటంటే బిఎడ్ వారు ఎవరైతే మామూలుగా టాపర్స్గా ఉన్నారో, అంటే మార్క్స్ ఎక్కువ వచ్చాయి కానీ రిజర్వేషన్ వల్ల జాబ్ మిస్ అయింది రెండు వేల ఎనిమిది లోపటిని. బట్ అయినప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే హైకోర్టు వీరి యొక్క తరఫునే మనకు పాజిటివ్గా ఇచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వీరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. సో వీళ్ళందరికీ కూడా వెంట అంటే తొందరగానే ఉద్యోగాలు ఇవ్వాలి. ఇక్కడ మన మిత్రులు మిత్రులు పంపించారు ఫొటోస్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి యాభై రోజులు అవుతుంది. మెరిట్ నుండి కూడా సరే ఇవన్నీ వారు చెప్తున్నారు. చివరి చివరి దశలో డిఎస్సి జాబితా అనేది కూడా ఆందోళన చెందొద్దు అని చెప్పేసి చిన్నారెడ్డి. సో డిఎస్సి రెండు వేల అభ్యర్థుల రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉందని, రెండు మూడు రోజుల్లో న్యాయం జరుగుతుందని ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి హామీ ఇచ్చారు. తమ పోస్టింగ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వివిధ జిల్లాలకు చెందిన డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు సుమారు రెండు వేల మందికి పైగా మంగళవారం ప్రజాభవన్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి వారితో నేరుగా మాట్లాడి ఆందోళన కారణం తెలుసుకున్నారు. ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ఇతర అధికారులతో మాట్లాడారు. తమ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి యాభై రోజులు గడుస్తున్నా ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం లేదని పలువురు అభ్యర్థులు చిన్నారెడ్డి చిన్నారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం చిన్నారెడ్డి మాట్లాడుతూ తానే స్వయంగా ఫాలోఅప్ చేసి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతానని, ఎవరు ఆందోళన చెందొద్దన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ప్రజాప్రభుత్వం లక్ష్యమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి రెండు వేల ఎనిమిది సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, కార్యదర్శి మెరుగు భాస్కర్ సార్, మిగతాలు తదితరులు పాల్గొన్నారు. ఏదైనా రెండు వేల అభ్యర్థులు చాలా లాంగ్ టైం అయిపోయింది. వారందరూ కూడా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది అది ధర్మం, మనందరికీ తెలిసిందే. సో తప్పనిసరిగా వీరికి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది కాబట్టి వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. బట్ వీళ్ళకి ఏంది అంటే స్పెషల్ పోస్టులు క్రియేట్ చేస్తున్నట్టు జీవోలో ఒకటినే ఇచ్చారు. ఎవరైతే ఉన్నారో దాదాపు రెండు వేలకు పైచిలకు వాళ్ళందరికీ కూడా కన్సర్న్ డిస్ట్రిక్ట్లో కూడా స్పెషల్ పోస్టులు క్రియేట్ చేసి బహుశా అందులోనే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఏదైనా తప్పనిసరిగా న్యాయం జరగాలి మిత్రులందరికీ. So thank you for watching this video. అమ్మ, మీరు పంపించిన ఎవరైతే స్వప్న అమ్మాయి ఉన్నారో మీరు పంపించినందుకమ్మ మీకు చాలా కృతజ్ఞతలు. ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా పంపించారు. సో మీకు మరొకసారి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మీ అందరూ కూడా తొందరలోనే పోస్టింగ్ వస్తుంది. దయచేసి టెన్షన్ పడద్దు. ఈజీగా కొంచెం డెఫినెట్గా వస్తుంది. ప్రభుత్వం ఇద్దామని ఉద్దేశం ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఖచ్చితంగా మీకు త్వరలో పట్టిన ఆర్డర్స్ వస్తాయి, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.